Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. ఒక లిమిటెడ్ బడ్జెట్లో మంచి హౌస్ కావాలి అనుకునే వాళ్ళకు, చిన్న ఫ్యామిలీకి సరిపడా సరిపోయే సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఒకటి సేల్ తీసుకొని రావడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసి ముజఫర్ నగర్ ఆటో స్టాండ్ దగ్గరలో ఉంటుందండి. హౌస్ వచ్చేసి మెజర్మెంట్స్ కొంచెం చిన్న మెజర్మెంట్సే ఉంటాయి. 14 ఇంటూ 30 సైజులో ఉంటుంది ఇది. అండ్ దీనికి ప్రత్యేకించి ఇండివిజువల్ బోర్ ఉంటుంది, సంప్ ఉంటుంది. ప్రతిదీ కూడా మీకు ఒక ఇండిపెండెంట్ హౌస్కి ఏమేమి క్వాలిటీస్ ఏమేమి అవసరాలు ప్రొవైడ్ చేస్తారో కనీస అవసరాలు అన్నీ కూడా దీనికి ప్రొవైడ్ చేసి ఇవ్వడం జరిగింది. ఇంక్లూడింగ్ పిఓపి, సెల్ఫ్స్ అన్నీ కూడా దీనికి డిజైన్ చేసినారు. అండ్ దానికి తోడు ఇది కార్నర్ బిట్ అండి. కొంచెం వెంటిలేషన్ పరంగా చూసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నార్త్ ఫేసింగ్ ఇది. North face plus west face side road ఉంటుంది, నార్త్ ఫేస్ సైడ్ కూడా రోడ్ ఉంటుంది. దీని ఎలివేషన్ మాత్రం నార్త్ వైపుగా మీకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చిన్న బడ్జెట్లో మంచి కొత్త హౌస్ కావాలి కొంచెం లిమిటెడ్ బడ్జెట్లో అనుకున్న వాళ్ళకు ఇది బ్యూటిఫుల్గా వర్కబుల్ అవుతుందండి. చాలా బాగుంటుంది హౌస్ పరంగా చూసుకుంటే గిన. చిన్న మెజర్మెంట్లోనే చాలా అడ్జస్టబుల్గా నీట్గా సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ మంచిగా డిజైన్ చేసినారు. కింద మీకు ఫ్లోరింగ్ కావచ్చు, పైన పిఓపి కావచ్చు, ఇంటర్నల్గా వచ్చే ట్యాప్ ఫిట్టింగ్స్ కావచ్చు, ఇంక్లూడింగ్ వాషింగ్ సింక్ ప్రతిదీ కూడా మీకు దీంట్లో ఏర్పాటు చేసి ఇవ్వడం జరిగింది. ఒక లిమిటెడ్ బడ్జెట్లో ఏదైనా చిన్న హౌస్ కావాలి, మిడిల్ క్లాస్ ఇద్దరు మాత్రమే ఉండే సింగిల్ ఫ్యామిలీకి సరిపడా అని అనుకుంటే కనుక ఇది చాలా బ్యూటిఫుల్గా సరిపోతుందండి. ఓకే, ఈ టైప్ ఆఫ్ బడ్జెట్లో ఎవరైనా హౌసెస్ చూస్తున్నట్టయితే గిన ఈ హౌస్ని ప్రిఫరబుల్ చేయవచ్చు. అండ్ బడ్జెట్ కూడా చాలా తక్కువ బడ్జెటే కాబట్టి వర్తబుల్గా సెట్ అవుతుందని చెప్పి దీన్ని సేల్ కోసం మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఓకేనండి, ఇంకా ఈ హౌస్ సంబంధించిన ఇంకా ఏమైనా వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే గిన డిస్ప్లే పైన కనిపిస్తున్న నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయగలరని కోరుతున్నాను. Thank you అండి.